నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి వెంకటగిరి జనసేన పీఓసీ గూడూరు వెంకటేశ్వర్లు శుక్రవారం ఉదయం 8:30 వెంకటగిరి పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకెళ్లారు. వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు వారి సిబ్బందితో తన ఇంటికి వెళ్లి సోషల్ మీడియా పోస్టింగ్లపై అరెస్ట్ చేస్తున్నామంటూ తెలిపారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, జనసేన నాయకుడు గూడూరు వెంకటేశ్వర్ల మధ్య విభేదాలే అరెస్టుకు కారణమా? ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పనితీరు బాగోలేదంటూ మీడియా సమావేశంలో వెంకటేశ్వర్లు. జనసేన నాయకుడు గూడూరు వెంకటేశ్వర్లు భార్య, కుమార్తె కామెంట్స్. ఇక పోలీసులు ఇంట్లోకి దౌర్జన్యంగా చొరబడి తలుపు దబదబా కొట్టి ఇంట్లోకి ప్రవేశించారు. ఇక మా నాన్న స్నానం చేస్తున్నారని చెప్పినా పోలీసులు వినిపించుకోలేదు. దౌర్జన్యంగా మా నాన్నని తీసుకెళ్లారు. ఎందుకని ప్రశ్నించినా విచారించాలని తీసుకెళ్లారు. మా తండ్రిపై తప్పుడు కేసులు నమోదు చేశారు.
నా పేరు వెంకటేశ్వర భార్యని. ఈ విధంగా ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చారు, సాయి అనే అబ్బాయి వచ్చి అడిగారు, పైన ఉన్నాడు సార్ అని చెప్పేసి అని చెప్పా. పిలవండి అని చెప్పారు. ఫోన్ చేశాను, ఈ విధంగా వచ్చిన్నారు అని చెప్పేసి అని. ఎస్ఐ అంటే ఇంకా రాలేదని చెప్పేసి అని రాలే, పైకి వెళ్ళాడు ఎస్ఐ. ఇంకెవరో ఒక అబ్బాయి పైకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళి తలుపు దెబ్బ దెబ్బ కొట్టి పైకి వెళ్ళారు అబ్బాయి. కిందే ఉన్నాను కాబట్టి పైన జరిగింది నాకు తెలియదు. ఎస్ఐ కానిస్టేబుల్ సాయి అనే అబ్బాయి వచ్చారు, అడిగాడు. అడిగితే పైన ఉన్నాడు నాయన అని చెప్పాను, పిలవండి అని చెప్పేసాను. ఫోన్ చేశాను, వస్తామని చెప్పేసి. ఇంత 7:30, 7:45. ఇద్దరు వచ్చారు. బయట ఎవరో ఇంకొక అబ్బాయి ఎవరు ఉన్నారు, ఆయన ఎవరో అని తెలియదు. పైన అసలు కొనుక్కోన్నాడు, పెళ్ళికి పోయినాము, 1 గంటకు వచ్చాను నిన్న. అందువల్ల నిద్రపోతా ఉన్నాడు సార్, ఇప్పుడే లేడని కూడా చెప్పా, పిలవండి అని చెప్పేసాను. ఏమి ఇవ్వలేదు, నోటీస్ ఏమి ఇవ్వలేదు.
మా నాన్న వెంకటేశ్వర్లు, మా అమ్మ నాగమణి. మా అమ్మ కాల్ చేసింది, పైకి రా, పైకి వాళ్ళు వస్తున్నారు, ఆ నాన్న ఉన్నారో లేదో తలుపు తట్టు అని చెప్పారు. నేను తలుపు తట్టాను, మా నాన్న వినిపించలేదు, స్నానం చేస్తున్నారు. సరే అని చెప్పి ఈ లోపలే వాళ్ళు పైకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం సార్ ఏంది అని అడిగితే, మీ నాన్న ఉన్నారా అంటే ఉన్నారు, స్నానం చేస్తున్నారు, లోపల ఉన్నారు, నేను పిలుస్తాను అని చెప్పాను. నేను పోయి తట్టినా మా నాన్నకి వినపడలేదు. వినిపించకపోయేసరికి నేను ఫోన్ చేశాను, ఆయన ఫోన్ కూడా కలవలేదు. సరే అని చెప్పి నేను వాళ్ళు చెప్పాను. ఒక నిమిషమే ఆగారు. స్నానం చేస్తున్నారు అన్నప్పుడు ఒక నిమిషం అయినా కూర్చోవాలి. అట్టే ఒక నిమిషం నిలబడుకొని ఏదమ్మా రూమ్ చూపి అని చెప్పి పోయి నార్మల్గా తట్టకుండా దనాదనా తలుపు తట్టి ఆ గేట్ ఇట్లా అని చెప్పి తోసుకుంటా అట్లా పోయారు లోపలికి. అలా తడతా ఉంటే మా నాన్న అప్పుడే స్నానం చేసి అయిపోయినట్టుంది. అప్పుడు వినిపించి తలుపు తీసారు, రండి సార్ లోపలికి రండి సార్, ఏమైంది సార్ ఏంది అని అడిగారు. మేము అడిగినా కానీ ఏం సమాధానం చెప్పలేదు. ఎంక్వైరీకి అమ్మా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు. దౌర్జన్యంగా మాత్రం తలుపు తట్టారు, అది మాత్రం చెప్తాను. సరే ఇంకా వచ్చి మా నాన్న కూర్చొని ఏంటి సార్ ఎందుకు అని అడుగుతున్నా కానీ, రాండి సార్ మేము పోవాలి స్టేషన్కి, రండి మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెప్పి తీసుకొని వెళ్ళిపోయారు. కింద ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు. నేను బయటకు వచ్చాక చూశాను. పైన ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చారు. ఇంకా అట్లా మాట్లాడి తీసుకొని వెళ్ళిపోయారు. మేము అసలు ఎవరం కూడా లేయలేదు నిద్ర కూడా. అప్పుడే మా చెల్లి కూడా అక్కడే హాల్లో పడుకోంది. లోపలికి నేరుగా వచ్చేసారు. ఏమ్మా రావచ్చా అని కూడా ఏం మాట్లాడలేదు, నేరుగా తోసుకుంటూ వచ్చేసారు. అదే అండి జరిగింది. మాకు ముందుగా ఏం చెప్పలేదండి. లోపలికి వచ్చేటప్పుడు అమ్మ పలానా మీ నాన్న ఇట్లాగా మేము అందుకని వచ్చామని కూడా చెప్పలేదు. నేను లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు ఏందని అడిగితే ఆయన షూ వేసుకుంటా ఎంక్వైరీ చేయాలి అమ్మ అని చెప్పేశారు. ఇంకేం చెప్పలేదు, ఏంది ఎందుకని నేనే అడిగాను, రాజకీయ పరంగానా లేదంటే ఏంటి అని అడిగితే ఆ అని ఊ అని ఊపేసి వెళ్ళిపోయాడు అంతే.